మనోనేత్రాలు వెలిగింపబడనోళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క దానికోసం అపేక్షించి కోరికలు కలిగి పరిగెత్తుతూ ఉంటారు. చక్కని గృహం కట్టుకోవాలని కొంతమంది గృహాన్ని గురించి అపేక్షిస్తారు. వెండి బంగారముల కొరకు కొంతమంది అపేక్షిస్తారు. వస్తు వాహనాల కోసం కొంతమంది అపేక్షిస్తారు. స్థిరమైన ఉపాధి కోసం కొంతమంది అపేక్షిస్తారు. ఆర్థిక సమృద్ధి కొరకు కొంతమంది అపేక్షిస్తారు. అపేక్ష అంటే కోరిక. తను అనుకున్న స్త్రీని ఒకడు అపేక్షిస్తాడు, తను అనుకున్న పురుషుని ఒక ఆమె అపేక్షిస్తుంటుంది. ధనమును కొంతమంది అపేక్షిస్తారు, ఇహ భోగములను కొంతమంది అపేక్షిస్తారు, పదవులను కొంతమంది అపేక్షిస్తారు. కానీ ఈ లోకంలో దేనికోసం మనం అపేక్షించినా, అపేక్షలు పెంచుకున్నా, ఈ లోకంలో దేనికోసం మనం ఇలాంటి అపేక్షలు కలిగి ఉన్నా మనం మనోనేత్రాలు వెలిగింపబడని వ్యక్తుల జాబితాలోకి వస్తాం.